National justice political front వ్యవస్థాపక అధ్యక్షులు విజిఆర్ నారగోని ఆధ్వర్యంలో ఈరోజు జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశం ఉద్దేశము తెలంగాణ వ్యాప్తంగా బీసీ చైతన్య యాత్రను ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి వెళ్ళి ప్రారంభిస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని చైతన్య యాత్రను మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా మన స్వతంత్ర భారతదేశానికి అగ్ర కులాలైనటువంటి రెడ్డి, వెలమ సామాజిక వర్గాలే ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాల్ని పరిపాలించడం జరుగుతూ ఉంది. బీసీలు ఎనభై ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి బీసీ కుల సంఘాలు, బీసీ నాయకులు వివిధ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు రాజకీయంగా అధికారంలోనికి రాలేకపోయారు. రాజకీయ ఫలాలను కూడా అంది అందలే అందించలేక అందలేక కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాలను రాబోయే నాలుగున్నర సంవత్సరాలలో బీసీ నాయకత్వంలో బీసీని మనము ముఖ్యమంత్రిగా తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ యాత్రను మనం మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. ఈ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలను అన్ని జిల్లాలలో ఉన్నటువంటి బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను అందరినీ కూడా కలుపుకొని వాళ్ళలో ఓటు చైతన్యము తీసుకొచ్చి, ఇంతకాలం మనము అగ్రవర్ణాలకే ఓటేస్తున్నాము, వాళ్ళు అధికారంలోనికి వస్తున్నారు, మనలను తుంగలో తొక్కుతూ ఉన్నారు, మన హక్కులను కూడా కాలరాస్తున్నారు, మనకు ఎలాంటి ప్రతిఫలాలు అందడం లేదు. కాబట్టి మనం రాజకీయంగా ఎదగాలి, రాజకీయ ఫలాలను అనుభవించాలి, అప్పుడే మన జాతి అభివృద్ధిలోనికి వస్తుందనే ఉద్దేశంతో ఈ నేషనల్ POLITICAL JUSTICE ఫ్రంట్ ముందడుగు వేస్తూ ఉంది. దీనికి ప్రతి గ్రామాల్లో ఉన్నటువంటి, ప్రతి మండలంలో ఉన్నటువంటి, ప్రతి జిల్లాలో ఉన్నటువంటి బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు, ఎస్టీ నాయకులు అందరూ కూడా మద్దతు ఇవ్వాలి. మన బీసీ చైతన్యాన్ని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.